Hi everyone, welcome back to Vinnu_Sha Sweet Home. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు అంజల్ ఫిష్ ఫ్రైని ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం మా విన్ను ఆల్రెడీ మంచి ఫిష్ని ఇలా స్లైసెస్ లాగా చేయించుకొని తీసుకొని వచ్చేసాడు. సో దీని మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. దానికంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకెంతో మోటివేషన్. సో వీడియో చూసేద్దాం. వీడియో నచ్చితే మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి fish fry అన్న ఫిష్ అన్న ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇంకా దీనికి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇంకా ఎందుకు late, let's get into the video. First అయితే ఫిష్ని క్లీన్ చేసేసుకుందాం. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫిషెస్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రాక్ సాల్ట్ కల్లుప్పును వేసుకొని వాటిపైన ఏదైనా జిగురు ఇట్లా లైక్ అట్లా ఉంటుంది కదా, సో ఏమైనా పులికలు ఇలాంటివి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. సో మొత్తం ఫిష్ అంతా ఇలా తోముకోవాలన్నమాట స్లైసెస్ని. ఈ ఫిష్ హెల్త్కి చాలా మంచిది. ఫిష్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి కాబట్టి మనము వీక్లీ వన్స్ అయినా మనము ఇలా ఫిషెస్ని తినటము అలవాటు చేసుకుంటే, మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో ఫిషెస్ని అయితే క్లీన్ చేసుకున్న తర్వాత నేను మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను దాదాపు ఒక త్రీ టీ స్పూన్స్ కారం తీసుకున్నాను. మీరు రుచికి సరిపడా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అలాగే చిటికెడు పసుపు, అలాగే one spoon one teaspoon jeera powder, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని చిటికెడు మెంతిపిండిని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మసాలాస్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోండి. సో ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఫిష్కి కొంచెం బైండింగ్ లాగా ఉండడానికి అని చెప్పేసి నేను మసాలాతో ఒక four to five teaspoons cornflour add చేస్తున్నాను. కార్న్ స్టార్చ్ ఉంటుంది కదా, సో దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి one spoon ginger garlic paste, అలాగే వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చింతపండు రసం అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు లెమన్ ప్లేస్లో. అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ ఏది యాడ్ చేయలేదు. మీకు ఇన్ కేస్ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. సో నా నాకైతే ఇక్కడ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఫిష్ తీసుకొని మంచిగా కోట్ చేయాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా కొంచెం థిక్గానే కోట్ చేయండి. మంచిగా ఫిష్కి అంత బాగా పట్టి మనము ఫ్రై చేసేటప్పుడు కూడా దానికి మసాలా అనేది అంటుకొని ఉంటుంది. మనం చాలా తిన్నగా చేసామంటే మసాలా అంతా లైక్ ప్యాన్కే వెళ్ళిపోతుంది కదా. సో కొంచెం థిక్గానే అప్లై చేసుకోండి. టూ టూ సైడ్స్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోండి. సో ఫిషెస్ అన్నింటికి, స్లైసెస్ అన్నింటికి ఇలా మనము మసాలానంతా అప్లై చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మంచిగా మ్యారినేట్ అవుతుందన్నమాట ఫిష్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, సో దాన్ని ఇప్పుడు మనము ఫిష్ ఫ్రై చేసే ముందు ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో దాంట్లో ఆ మిగిలిపోయిన పేస్ట్ని వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము ఫిష్ స్లైసెస్ని వేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవడమే. అయితే మనము వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాన్ని అసలు కదపకుండా అలా వదిలేయాలి. దాని తర్వాత మంచిగా ఫ్రై అయితే అది ఈజీగా వచ్చేస్తుంది. దీనికి మనము నాన్ స్టిక్ తవాస్ యూజ్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది, ఎందుకంటే అతుక్కుపోకుండా ఇలా మంచిగా వచ్చేస్తుంది అనమాట మసాలా. సో నేను ఇక్కడ కొంచెం ముందుగానే తిప్పేశాను కాబట్టి అక్కడ మసాలా అనేది కొంచెం అతుక్కుపోయింది. సో ఇక్కడ చూడండి రెండో వైపు బాగా కాలింది కదా, మసాలా అంతా కూడా ఫిష్కే ఉండిపోయింది. సో ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం దాన్ని కదపకుండా ఉంచితే ఫిష్కి ఉన్న మసాలా దానికి అంటుకుపోకుండా నీట్గా కాలుతుందన్నమాట. సో చూసారు కదా, చాలా ఈజీగా మనము దీన్ని ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీ ప్రాసెస్ కూడా, పెద్ద కష్టపడిపోనక్కర్లేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కావాలనుకుంటే మీకే రెసిపీ కావాలో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీస్ని నేను చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. సో మరో మంచి వీడియోతో మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to our channel. Thank you so much for watching.